వెనుజులా అధ్యక్షుడిని అమెరికా అరెస్టు చేయడాన్ని Socialist Unity Centre of India Communist Party తీవ్రంగా ఖండించింది. విజయవాడ లెనిన్ సెంటర్లో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బిఎస్ అమర్నాథ్ పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విజయవాడ నగర పార్టీ ఇన్ఛార్జి జి లలిత, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి, నశించాలి. ప్రపంచ శాంతి వ్యతిరేక ఉద్యమవాదం నశించాలి. జిందాబాద్ ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ జిందాబాద్, జిందాబాద్ ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ జిందాబాద్. వెనిజులాపై అమెరికా సామ్రాజ్యవాదుల దారుణమైన సైనిక దాడిని ఖండించండి. అన్ని అంతర్జాతీయ నియమాలను ఉల్లంఘించే వెనిజులాపై అమెరికా దాడిని ఖండించండి. అన్ని అంతర్జాతీయ నియమాలను ఉల్లంఘించే ఉల్లంఘించి వెనిజులాపై అమెరికా సామ్రాజ్యవాదుల దాడిని ఖండించండి. వెనిజులాపై అమెరికా సామ్రాజ్యవాదుల దారుణమైన సైనిక దాడిని ఖండించండి. వెనిజులాపై అమెరికా సామ్రాజ్యవాదుల దారుణమైన సైనిక దాడిని ఖండించండి. వెనిజులా అధ్యక్షులు మదురోని ఆయన సతీమణిని తక్షణం విడుదల చేయాలి. వెనిజులా అధ్యక్షులు వర్ధిల్లాలి. పెట్టుబడిదారు వ్యతిరేక సోషలిస్ట్ విప్లవం వర్ధిల్లాలి. అమెరికా సామ్రాజ్యవాదుల పట్ల మోడీ ప్రభుత్వ మెతక వైఖరిని ఖండించండి. సో అమెరికా సామ్రాజ్యవాదుల పట్ల మోడీ ప్రభుత్వ మెతక వైఖరిని ఖండి.
దారుణమైన సైనిక దాడిని ఖండించండి. అ- అన్ని అంతర్జాతీయ నియమాలను ఉల్లంఘించిన వెనుజులపై అమెరికా సామ్రాజ్యవాదుల స- చేసిన సైనిక దాడిని ఖండించండి. అన్ని అంతర్జాతీయ నియమాలను ఉల్లంఘించిన వెనుజులపై అమెరికా సామ్రాజ్యవాదులు చేసిన సైనిక దాడిని ఖండించండి. అన్ని అంతర్జాతీయ నియమాలను ఉల్లంఘించిన వెనుజులపై అమెరికా సామ్రాజ్యవాదులు దాడి చేసిన దానిని ఖండించండి. వెను వెనుజుల అధ్యక్షులు మా
జిందాబాద్ ఎస్సీ వర్ధిల్లాలి. యుద్ధ వ్యతిరేక శాంతి శక్తులు ఐక్యం కావాలి, కావాలి. యుద్ధ వ్యతిరేక శాంతి శక్తులు ఐక్యం కావాలి. వర్ధిల్లాలి సోషలిజం, వర్ధిల్లాలి. నశించాలి పెట్టుబడిదారు విధానం, సామ్రాజ్యవాదం నశించాలి. పెట్టుబడిదారు విధానం, సామ్రాజ్య సామ్రాజ్యవాదం నశించాలి. వెనిజులా అధ్యక్షుల మదురో ఆయన ఆయన సతీమణి తక్షణం విడుదల చేయాలి. వెనిజులా అధ్యక్షులు మధుర మదురోని ఆయన సతీమణి తక్షణమే విడుదల చేయాలి.
నగర ప్రజలకు S U C I Communist Party, Socialist Unity Centre of India. ఈరోజు మొత్తం దేశమంతా ఇరవై ఐదు రాష్ట్రాల్లో ఈరోజు సామ్రాజ్యవాద దేశమైన అమెరికా వెనిజులా దేశ అధ్యక్షుణ్ణి, ఆయన సతీమణిని, నిద్రపోతున్న వారిని తెల్లవారుజామున కళ్లకు గంతలు కట్టి సైనిక బలంతో సెక్యూరిటీ గార్డ్స్ అందరినీ వాళ్ళను చంపివేసి వాళ్ళ ఇద్దరిని అమెరికాకు పట్టుకెళ్ళి అక్కడ కోర్టులో విచారణ చేయడం అనేది జరుగుతూ ఉంది. మిత్రులారా, ఇదే మొదటిది కాదు. ఈ అమెరికా దురాఘాతాల్లో ఇదే మొదటిది కాదు. ఇదే విధంగానే ఇరాక్ దేశ అధ్యక్షుడైనటువంటి సద్దాం హుస్సేన్, లిబియా అధ్యక్షుడైనటువంటి మహమ్మద్ గడాఫీని, చిలీ అధ్యక్షుడైనటువంటి అలెగ్జాండర్ అలెక్స్ అలెండీని ఈ రకంగా వాళ్ళు అనేక స్వతంత్ర దేశాల అధ్యక్షులని బహిరంగంగా వాళ్ళ దేశం పైన దాడి చేసి వాళ్ళను పట్టుకెళ్ళి అమెరికా కోర్టుల్లో విచారించి వాళ్ళే వాళ్ళకు మరణశిక్ష వేసి ఆ రకంగా వాళ్ళని చంపివేయడం అనేది జరుగుతుంది. మిత్రులారా, ఇవన్నీ వింటూ ఉంటే మనం మానవ సమాజంలో ఉన్నామా లేకపోతే ఎక్కడైనా అరణ్యంలో ఉన్నామా అని మనకు అనుమానం రాక తప్పదు. ఎందుకంటే అరణ్యంలో క్రూర మృగాలు ఏవైతే బలమైనవో అవి బలహీనమైనటువంటి జంతువులను చంపి తినేస్తూ ఉంటాయి. అదే ఈరోజు మనం కళ్ళారా ప్రపంచంలో అన్ని చోట్ల ఈరోజు మనం చూడడం జరుగుతుంది. ఈరోజు అమెరికా ఎందుకు ఈ రకంగా చేస్తుంది అంటే, ఈరోజు పెట్టుబడిదారీ విధానం, సామ్రాజ్యవాద విధానం ఈరోజు అత్యంత సంక్షోభంలో కూరుకొని పోయి ఉంది. ఈరోజు మొత్తం ప్రజలందరూ దివాలా తీసి బికార్లైపోయి రోడ్లలో వాళ్ళకు ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఆకలితో అలమటిస్తూ ఈరోజు అన్ని రకాల సమస్యలు ఈరోజు తీవ్రమైనటువంటి దుర్భరమైన జీవితాన్ని ఈరోజు గడుపుతున్నటువంటి ఈ స్థితిలో ఏదో విధంగా అమెరికా కంపెనీలకు లాభాలు సంపాదించి పెట్టాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు మొత్తం ప్రపంచం దేశాలన్నిటికీ ఈరోజు ప్రమాదకరంగా తయారయ్యి అన్ని దేశాల మీద బహిరంగంగా వాళ్ళు ఈరోజు దౌర్జన్యానికి పూనుకుంటూ ఉన్నారు. మనకు తెలుసు, మన భారతదేశం పైన కూడా అత్యధిక వాళ్ళ యొక్క అమెరికా వస్తువులు ఇక్కడ చౌకగా అమ్ముకోవడానికి మాకు అనుమతి ఇవ్వండి అని భారతదేశాన్ని కూడా ఈరోజు వాళ్ళు చాలా ఒత్తిడి పెడుతూ ఉన్నారు. ఇదే జరిగినట్లయితే మన దేశంలో ఉన్నటువంటి రైతులు, చిన్న చిన్న వ్యాపారులు, కార్మికులు అందరూ కూడా వాళ్ళ ఉన్న అంతో ఎంతో ఉన్న ఉపాధిని కూడా కోల్పోయి వాటిలో వాళ్ళు వాళ్ళ బజార్లు పడాల్సి వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఇప్పటికే మనకు తెలుసు మన దేశంలో పరిస్థితి ఎంత సంక్షోభభరితంగా తయారై ఉందో. కాబట్టి ఈరోజు అమెరికా మొత్తం ప్రపంచంలో ఉండే చిన్న చితక దేశాలన్నీ కూడా మీరందరూ మాకు లొంగిపోండి, లేకపోతే మేము యుద్ధం చేసి మిమ్మల్ని మీ పని పెడతాము అని వాళ్ళు బహిరంగంగా హెచ్చరిక చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి స్థితిలో ప్రజలందరూ చైతన్యవంతులు కావాలి. ఇదేదో మనకు అమెరికాలో వెనిజులాలో జరుగుతోంది, మనకేం సంబంధం అనుకోకుండా ఈరోజు మన దేశంలో కూడా ఇలాంటి పరిస్థితులే రాబోతున్నాయి, ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. అందుకనే ఈరోజు మనం ఇక్కడ ప్రెస్ క్లబ్ లో ఉదయం పదింటికి ఈ పెరుగుతున్న ఫ్యాసిస్ట్ ధోరణులు ఎలా ఎదుర్కోవాలి అనే అంశం పైన ఈరోజు ప్రెస్ క్లబ్ లో ఉదయం పదింటికి మీటింగ్ పెట్టడం జరుగుతోంది. కాబట్టి మిత్రులారా, ఈ సందర్భంగా ఇంకా వీటి గురించి మరి సవివరంగా ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు కేంద్ర కమిటీ సభ్యులైనటువంటి గౌరవనీయులు కమడ అమర్నాథ్ గారు ప్రసంగించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
వెనిజులా పైన తీవ్రమైన దారుణమైన సైనిక దాడిని చేసి ఆ దేశాధ్యక్షుడిని, ఆయన యొక్క భార్యను వాళ్ళని బలవంతంగా అదుపులోకి తీసుకొని వాళ్ళని అమెరికాకు తీసుకుపోయి అక్కడ న్యూయార్క్ కోర్టులో వాళ్ళని విచారించాలని ఈరోజు నిర్ణయించారు. ఈ రకమైన అంతర్జాతీయ అన్ని సూత్రాలను వ్యతిరేకిస్తూ ఒక స్వతంత్ర దేశం యొక్క ప్రాదేశిక సమగ్రతను, ఒక దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసి ఆ దేశాధ్యక్షుణ్ణే అరెస్ట్ చేసి తీసుకుపోయేటువంటి అత్యంత దారుణమైనటువంటి ధోరణికి ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదులు, ట్రంప్ ప్రభుత్వము ఈరోజు పాల్పడింది. కాబట్టి ఈ ఈ రకమైనటువంటి ధోరణిని వ్యతిరేకిస్తూ సామ్రాజ్యవాద వ్యతిరేక సాంప్రదాయం కలిగినటువంటి మన భారతదేశంలో సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, అష్ఫకుల్లా ఖాను, ప్రీతిలత, చంద్రశేఖర్ ఆజాదు లాంటి గొప్ప గొప్ప మహనీయులు ఈ దేశ స్వాతంత్రం కోసం తమ ప్రాణాలు అర్పించి మన దేశంలో ఈ రకమైన సామ్రాజ్యవాద వ్యతిరేకమైన సంస్కృతిని సృష్టించినటువంటి ఈ దేశంలో ఈ రకమైనటువంటి అమెరికా సామ్రాజ్యవాదులు ఒక దేశం మీద జరిపినటువంటి దాడిని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం అనేది ఉంది అనే ఉద్దేశంతోనే మా పార్టీ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఒక ఏడు రోజుల పాటు, అంటే ఒక వారం రోజుల పాటు నిరసన ప్రదర్శనలు చేపట్టడము, అనేక కార్యక్రమాలు అనేవి చేపట్టింది. అందులో భాగంగానే విజయవాడ నగరంలో వామపక్ష ఉద్యమానికి కేంద్రమైనటువంటి, చరిత్ర కలిగినటువంటి, స్వాతంత్రోద్యమ సంస్కృతి కలిగినటువంటి ఈ విజయవాడ నగరంలో కూడా ఈ నిరసన ప్రదర్శనలు, ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలని Socialist Unity Centre of India Communist Party నిర్ణయించింది. కాబట్టి ఈరోజు ఈ విధంగా అమెరికా సామ్రాజ్యవాదులు ఈ దారుణమైన సైనిక దాడిని చేపట్టడానికి కారణం ఏమిటి? ఈరోజు వెనిజులా మీద జరిగినటువంటి దాడి ఒక్కటే కాదు, గతంలో దాదాపు అరవై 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 సార్లు ఈ రకమైనటువంటి దారుణాలకు అమెరికా పాల్పడింది. ఇరాక్ మీద జనహరణ హనన ఆయుధాలు ఉన్నాయనని, వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ ఉన్నాయనని దాని మీద దాడి చేసి ధ్వంసం చేసి ఆ దేశానంతా సర్వనాశనం చేసి ఆ దేశాధ్యక్షుడిని పట్టుకొని ఉరి తీసినారు. అదేవిధంగా పనామా దేశాధ్యక్షుడు డేనియల్ ఒర్టేగాని అరెస్ట్ చేసి అతన్ని అమెరికా కోర్టులో విచారించి జైల్లో అతని జీవితాంతం జైల్లోనే పెట్టి అతని జైల్లోనే చనిపోవడం జరిగింది. అంతేకాదు నికార్గువాని కూడా అంతే, నికార్గువా దేశం మీద అదే విధంగా చేసినారు. మొత్తం లాటిన్ అమెరికన్ కంట్రీస్లో ఉన్నటువంటి అనేక దేశాల మీద కూడా అదే విధంగా చేసినారు. అలెండీని కూడా, చిలీలో అలెండీని కూడా అదే విధంగా చంపించినారు. ప్యాట్రిస్ లుముంబాని కాంగోలో కూడా అదే విధంగా చంపించినారు. అనేక దేశాల్లో తమకు ఎవరైతే సరిపోరో అలాంటి దేశాధ్యక్షులందరినీ సైనిక కుట్రలు చేసి కానీ హెలికాప్టర్ ప్రమాదాల్లో కానీ చంపేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ విధంగా అనేక దేశాల్లో తమ యొక్క తమకు నచ్చనటువంటి, తమ ప్రయోజనాలకు అనుకూలంగా లేనటువంటి వాళ్ళని మార్చేసి తమకు అనుకూలంగా ఉండే వాళ్ళని తీసుకురావడం కోసము అనేక ప్రయత్నాలను చేస్తుంది. ఇప్పుడు మరి కొలంబియా మీద, అదేవిధంగా ఇరాన్ మీద కూడా ఈ రకమైనటువంటి ప్రయత్నాలే చేస్తున్నారు. గతంలో సోషలిస్ట్ దేశమైన ఉత్తర కొరియా మీద కూడా ఆ రకంగా ఎన్నో బెదిరింపులకు పాల్పడినప్పటికీ ఉత్తర కొరియా కిమ్ జాంగ్ ఉన్ నాయకత్వంలో అత్యంత దృఢంగా నిలబడటం వల్ల వాళ్ళు ఏమీ చేయలేకపోయినారు. కాబట్టి ఈరోజు ఏ దేశాలైతే తమ యొక్క ప్రయోజనాలకి, అది ఆర్థిక ప్రయోజనాలు కానీ, రాజకీయ ప్రయోజనాలు కానీ, సైనిక ప్రయోజనాలకు కానీ లోబడరో అలాంటి వాళ్ళందరినీ కూడా చంపించడమో, అధికారంలో నుంచి దించేసేయడమో చేస్తున్నారు. ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా, మోడీ ప్రభుత్వాన్ని కూడా అనేకమైన ఇబ్బందులు పాలు చేయడానికి ఈరోజు కృషి చేస్తున్నారు. ఈరోజు మోడీ మన దేశంలో అనేకమైన ప్రజా వ్యతిరేకమైన విధానాల్ని, ఫాసిస్ట్ విధానాల్ని అనుసరిస్తున్న విషయం మనకు తెలుసు. అయినప్పటికీ అయినప్పటికీ ఆ మోడీ ప్రభుత్వం ఉండాలా లేదా అనేది నిర్ణయించుకోవాల్సింది మనమే, కానీ ఎవరో బయట ఉండే దేశం వచ్చి నిర్ణయించే అధికారం ఎవరికీ లేదు. కాబట్టి అట్లేమైనా చేసినట్టయితే భారత ప్రజలందరూ కూడా అట్లాంటి దానికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తారు. ఈరోజు దాదాపు యాభై శాతం టారిఫ్లు విధించే, అంటే సుంకాలను విధించి మన దేశ ప్రజల్ని, మన దేశ ఆర్థిక స్థితిని దెబ్బతీయడానికి ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదులు కుట్రలు పన్నుతున్నారు. దీనికి వ్యతిరేకంగా కూడా మన దేశంలో రైతులు, కార్మికులు ఎవరైతే బాధపడుతున్నారో ఆ కార్మికులు, రైతులందరూ కూడా ఈరోజు ఆ సుంకాలకు వ్యతిరేకంగా, అమెరికా విధించిన సుంకాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. ఈరోజు మన మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆక్వా రైతులు, నిజానికి ఆక్వా అనేది మన రాష్ట్రంలో మొత్తం మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోకెల్లా ఆక్వా పరిశ్రమ అనేది చాలా అత్యధికమైన ఉత్పత్తి చేస్తుంది. ఈరోజు ఆక్వా పరిశ్రమ అనేది ఈ అమెరికా టారిఫ్ల వల్ల దెబ్బతినేటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ విధంగా అనేక విషయాల మీద ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదులు మన మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇది ఎందుకు చేస్తున్నారు అంటే అమెరికా సామ్రాజ్యవాదులు చాలా తీవ్రమైన సంక్షోభంలో ఉన్నారు. అమెరికా దేశము పెట్టుబడిదారీ విధానం అత్యున్నత స్థాయికి చేరుకున్నటువంటి అమెరికా దేశంలో ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి అప్పులు ఉన్నాయి. ముప్పై ఎనిమిది ట్రిలియన్ డాలర్లు అప్పుల్లో కూరుకుపోయింది అమెరికా. కాబట్టి దానిలో నుంచి బయటపడాలి అన్నట్టయితే ఇతర దేశాలన్నింటినీ కూడా, ప్రపంచాన్నింటినీ కూడా తన గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తోంది. కానీ రోజు రోజుకు ఈ రోజు అమెరికా యొక్క పరిస్థితి దిగజారుతోంది. తన గతంలో ఉన్నటువంటి తన యొక్క ఆధిపత్యం పడిపోతోంది. ఇంకొక వైపు చైనా, రష్యాలు ఇవన్నీ కూడా తమ ఇవి కూడా సామ్రాజ్యవాద దేశాలే. ఇవి కూడా ఇవి సోషలిస్ట్ దేశాలు కావు, ఇవి కూడా సామ్రాజ్యవాద దేశాలు అయిపోయినాయి. ఈ రష్యా, చైనాకి అమెరికాకి మధ్య ఉన్న వైరుధ్యంలో ఈ రోజు ప్రపంచ ప్రజలు, ప్రపంచ కార్మికులు, ప్రపంచంలో ఉన్నటువంటి రైతులు, ఉద్యోగులు తమ జీవితాల్ని ఎంతో అభద్రతతో గడుపుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఈ రోజు ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజు వెనిజులా మీద దాడి జరిగిందంటే ఇది మనకేం సంబంధం లేదు. వెనిజులా ఎక్కడో ఉంది, దక్షిణ అమెరికా ఖండంలో ఉంది. అక్కడ జరిగితే మీరు ఇక్కడ వచ్చి ఎందుకు నినాదాలు చేస్తున్నారు? ఇక్కడ చాలా చాలా సమస్యలు ఉన్నాయని కొద్ది మంది వాదిస్తుంటారు. కానీ ప్రపంచం ఈ రోజు ఆ రకంగా లేదు. మనం మన ఆలోచనల్లో వెనుకబడి ఉండకూడదు. ఈ రోజు పెట్టుబడిదారీ విధానం, సామ్రాజ్యవాద వ్యవస్థ అనేది మన ఎక్కడో జరిగేటువంటి పరిణామాలకు కూడా ఈరోజు మన ఇంట్లో ఇంట్లో జరిగేటువంటి ఆర్థిక పరిస్థితికి, ఆర్థిక సంక్షోభానికి కారణమవుతుందనే విషయాన్ని మనం గుర్తించాలి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో జరిగే ప్రతి పరిణామానికి కూడా ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క చిన్న వ్యాపారి కూడా ఈరోజు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈరోజు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో జరుగుతున్న అనేక పరిణామాలు అనేవి, యుద్ధాలనేవి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఈరోజు రష్యా నౌకలను కూడా ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదులు వాళ్ళ సైనిక బలగాలు వాటిని స్వాధీనం చేసుకున్నాయి. కాబట్టి ఇవి రోజు రోజుకి యుద్ధాలను పెంచేదానికి పూనుకుంటుంది. ఇది మన దేశంలో ఉన్నటువంటి కార్మికులు, మరి యొక్క మన దేశంలో ఉన్నటువంటి రైతులు, మన దేశంలో ఉన్నటువంటి మధ్యతరగతి ప్రజల యొక్క జీవితాల మీద తీవ్రమైన ప్రభావం కలిగిస్తుంది. కాబట్టే ప్రతి ఒక్క పౌరుడు కూడా దీని గురించి ఆలోచించాలి, దీని గురించి లోతుగా విశ్లేషించాలి, మనం ఎటువైపు ఉన్నామో తెలుసుకోవాలి. కానీ మోడీ ప్రభుత్వము ఈ రకంగా ఆలోచించడం లేదు. మోడీ ప్రభుత్వము అమెరికా సామ్రాజ్య వాదుల పట్ల మెతక వైఖరి అవలంబిస్తోంది. ఇంకా వాళ్ళ ముందర సాగిల పడుతోంది. వాళ్ళ వాళ్ళను ఎట్లా మెప్పించాలని వాళ్ళు కోరుకుంటోంది. కాబట్టి ఈ వైఖరిని విడనాడాలని మోడీ ప్రభుత్వము వెనిజులా మీద జరిగిన దాడిని ఖండించాలని, అదేవిధంగా పాలస్తీనా ప్రజలు చేస్తున్నటువంటి ఉద్యమాలు కూడా మద్దతు తెలపాలని డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఆ విధంగా ప్రజలందరూ కూడా కేంద్ర మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పనిచేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం కూటమి ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మన రైతులకు, మన కార్మికులకు చేస్తున్నటువంటి అన్యాయాలకి, ఈ సుంకాల అధిక సుంకాల వల్ల నష్టం జరుగుతుందానికి వ్యతిరేకంగా దాన్ని పోరాడే విధంగా ఒత్తిడి చేయాలని డిమాండ్ చేస్తున్నాం.